ఏమే, నీకు పావు గంట టైం ఇస్తున్నాను, బయటికి వెళ్ళాలి, వెంటనే రెడీ అయిపోవాలి, సరేనా?
చిటికలో రెడీ అయిపోతాను.
ఓయ్, నేను కిందకెళ్ళి బండి స్టార్ట్ చేసే లోపు నువ్వు బండి దగ్గర ఉండాలి, లేదంటే నువ్వు ఇంట్లోకి నేను బయటికి.
రెండే రెండు నిమిషాలు.
టైం అయిపోతుంది, ఇది రాదు, టైం అయిపోతుంది.
అబ్బా, ఇన్ని చీరలుంటే ఇలాగే ఉంటది. ఏ చీర కట్టుకోవాలో ఏంటో. తొందరగా వెళ్ళకపోతే ఈ కంగారు మనిషి పారైనా పారిపోతా. ఎందుకులే, ఈ చీర బాగుంది. నేను వచ్చేసా. ఏడీనా
ఇంకెక్కడా, ఇప్పుడే అటు వెళ్ళాడు చూడు.
ఏంటో అయినా ఎప్పుడు ఇంతే. ఈ మాత్రం దానికి నన్ను రెడీ అవ్వమన్నాం ఎందుకు? ఒక్కడే వెళ్ళిపోవచ్చు కదా.